మరపురాని మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. జగ్గయ్యపేట పట్టణంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి కార్యక్రమం. జగ్గయ్యపేట పట్టణంలోని ఈరోజు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి నేటికీ పేదల గుండెల్లో స్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నారని జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు అన్నారు. మంగళవారం జగ్గయ్యపేట పట్టణంలో Williampeta, Kanyakumari shop centre, Christianpeta, Kodad road, Axis ATM, RTC bus stand, Vijayawada road bypass, Dhanam board, Torraguntapalem, Kakani Nagar ప్రాంతాలలో ఉన్న వైఎస్ఆర్ విగ్రహాలకు బైక్ ర్యాలీతో వైఎస్ఆర్ కుటుంబ సభ్యులతో కలిసి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ, వైసీపీ ముఖ్య నాయకులు ఈ సందర్భంగా మాట్లాడుతూ సంక్షేమ పథకాల ప్రయోజనాలను లోకానికి చాటి చెప్పిన మహనీయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అని కొనియాడారు. పేదవాడి అవసరాలు తెలుసుకుని పథకాలు అందజేశారని, అందుకే వారి గుండెల్లో కొలువై ఉన్నారని అన్నారు. పేదలందరికీ నాణ్యమైన వైద్యం ఉచితంగా అందించాలని ఆరోగ్యశ్రీ పథకాన్ని శ్రీకారం చుట్టారు. దీనితో పేదలకు కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం అందుబాటులోకి వచ్చిందన్నారు. దండగ అన్న వ్యవసాయాన్ని పండగ చేసి చూపించిన రైతు బాంధవుడు దివంగత మహానేత డాక్టర్ వైఎస్ఆర్ అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, గ్రామ వివిధ అనుబంధ విభాగాల నాయకులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
నేత, మనందరి ఆరోగ్య దైవం, మనం దేవుడితో సమానంగా చూసుకునే వ్యక్తి మన మధ్య నుంచి వెళ్ళిపోయి 16 సంవత్సరాలు అయింది. అయినప్పటికీ కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతులు కానీ వర్ధంతులు కానీ ఎంతో బాధ్యతతోని, ఎంతో ప్రేమతోని, ఎంతో గౌరవంతోని చేసుకుంటా ఉన్నాం. మన తెలంగాణలో కూడా ఇందిరమ్మ కాలనీ ఏర్పాటు చేసింది దివంగత నేత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ సుమారుగా 45 ఎకరాలు ఆ రోజున మరి సేకరించి ఆ రోజున శాసనసభ్యుడిగా ఉదయభాను గారు ఉన్నారు. ఆ రోజున రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఇందిరమ్మ కాలనీ 45 ఎకరాలు సుమారుగా 1240 ఇళ్లు ఏర్పాటు చేశారు. ఇవాళ ఈ ఇంటి ఖరీదు ఒక్కొక్కటి 5 లక్షలు 10 లక్షలు కూడా పలుకుతా ఉంది. ఇక్కడే గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సుమారుగా 3.5 కోట్లతోని రోడ్లు వేయడం జరిగింది. ఇంకా కొన్ని రోడ్లు ఉన్నాయి, డ్రైన్లు లేవు ఇక్కడ. ఆ డ్రైన్ల నిర్మాణం కానీ ఇంకా ఇక్కడ కావాల్సిన మౌలిక సదుపాయాలు, పైప్ లైన్లు, వాటర్ ట్యాంకులు అన్ని కూడా రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తప్పనిసరిగా ఏర్పాటు చేస్తామని చెప్పి రాజశేఖర రెడ్డి గారి విగ్రహ సాక్షిగా ఇవాళ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా చెప్తా ఉన్నాం. రేపు రాబోయే రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోజులు ఈ పార్టీలో ఎవరైతే నష్టపోయారో, ఎవరినైతే అధికార పార్టీ ఇబ్బంది పెడుతుందో, ఎవరికైతే తప్పుడు కేసులు పెడుతున్నారో వారందరినీ కూడా మరి మేము గుర్తుంచుకొని వారందరికీ కూడా అండగా ఉంటాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత వారికి సహాయంగా ఉంటాం. వారు ఆర్థికంగా నిలదొక్కునే విధంగా, మరి వారి మీద కేసులు తొలగించే విధంగా, వారికి జరిగిన నష్టాన్ని పూడ్చే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని చెప్పి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి నిర్ణయం అనుకున్నాం. 31 వార్డులో కూడా మొట్టమొదటి వార్డు అధ్యక్షుడిగా ఇవాళ సుంకర కేశవ గారిని మేము ఎంపిక చేస్తా ఉన్నాం. వారికి హృదయపూర్వకంగా అదేంటి అధ్యక్షులు ఈ కేశవ గారు ఇప్పుడు మనం ఇప్పుడే కండువా కప్పి మనందరి సమక్షంలో డిక్లేర్ చేస్తాం. 31 వార్డుల టౌన్ కమిటీ మనం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. టౌన్ పార్టీ అధ్యక్షులుగా మన పటాన్ ఫిరోజ్ ఖాన్ గారు ఉన్నారు. ఉపాధ్యక్షులుగా దివ్య రామారావు గారు, మరొక ఉపాధ్యక్షులుగా నీలం నరసరావు మాజీ కౌన్సిలర్, అలానే ప్రధాన కార్యదర్శులుగా మరి నరసింహారెడ్డి గారు ఇక్కడే ఉన్నారు. రెండో ప్రధాన కార్యదర్శిగా చిట్టిబాబు, బుజ్జిబాబు, కట్టా బుజ్జిబాబు ఎక్కడున్నాడు? ఉన్నాడు, ఎందాక దాకా ఉన్నాడు. ప్రసన్న.